ఈ గాలు నాదే, ఈ గాలు నాదే, నా గాలు మీద నా గాలు వేసుకుంటున్నా.
ఇప్పుడు ఆడు రేంజ్ ఏంది తెలిసినా నీకా?
ఈ గాలు నాదే, ఈ గాలు నాదే, నా గాలు మీద నా గాలు వేసుకుంటున్నా.
ఇప్పుడు ఆడు రేంజ్ ఏంది తెలిసినా నీకా?
ఈ గాలు నాదే, ఈ గాలు నాదే, నా గాలు మీద నా గాలు వేసుకుంటున్నా.
ఇప్పుడు ఆడు రేంజ్ ఏంది తెలిసినా నీకా?
ఈ గాలు నాదే, ఈ గాలు నాదే, నా గాలు మీద నా గాలు వేసుకుంటున్నా.
ఇప్పుడు ఆడు రేంజ్ ఏంది తెలిసినా నీకా?
ఈ గాలు నాదే, ఈ గాలు నాదే, నా గాలు మీద నా గాలు వేసుకుంటున్నా.
ఇప్పుడు ఆడు రేంజ్ ఏంది తెలిసినా నీకా?
ఈ గాలు నాదే, ఈ గాలు నాదే, నా గాలు మీద నా గాలు వేసుకుంటున్నా.
ఇప్పుడు ఆడు రేంజ్ ఏంది తెలిసినా నీకా?